ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఆమోసు గ్రంథం గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ఆమోసు గ్రంథం. ఈ ఆమోసు గ్రంథానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అని అంటే, ప్రవక్తలలో ఇశ్రాయేలీయుల యొక్క భవిష్యత్తు 70 సంవత్సరాల చెర గురించి కానీ, ఆ తర్వాత దేవుడు వారికి ఇవ్వబోయే ఆదరణ గురించి కానీ మొదటగా మాట్లాడిన వ్యక్తి ఆమోసు అని చెప్పాలి. ప్రవక్తలు మనం చూస్తే ఆదికాండం నుంచి ప్రవక్తలు మనకు కనిపిస్తున్నారు. అయితే ఎస్పెషల్గా రాజుల కాలంలో ఉన్న ప్రవక్తలు, సౌలు కాలంలో ఎవరున్నారు? సమూయేలు ఉన్నాడు. దావీదు కాలంలో కూడా ఉన్నాడు. అట్ the same time ఆ తర్వాత నాతాను ఉన్నాడు. ఆ తర్వాత సొలొమోను కుమారుడైన రెహబాము, యెరోబాము కాలంలో అహీయా ఉన్నాడు, షెమయా ఉన్నాడు, ఇట్లా కొంతమంది. సో అయితే ఈ ఆమోసు ప్రవక్తకున్న ప్రయారిటీ ఏంటి అని అంటే, బైబిల్ ఆర్డర్లో చదివితే సమూయేలు గ్రంథం తర్వాత రాజుల గ్రంథం చదువుతాం కదా. రాజుల గ్రంథం చదివిన తర్వాత వెంటనే మనం చదవాల్సిన గ్రంథం ఆమోసు గ్రంథం. అది ఎక్కడో 39 పాత నిబంధన గ్రంథాల్లో ఒక చోట ఉండొచ్చు, కానీ ఆర్డర్లో వెళ్తే ప్రవక్తలందరికన్నా ముందున్నవాడు ఆమోసు. ప్రత్యేకంగా రాయబడిన ప్రవక్తల గ్రంథాలు అంటే యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు ఇలా ఉన్నాయి కదా, వీటన్నిటిలో ఫస్ట్ ప్రయారిటీ లేదా కాలాన్ని బట్టి మొట్టమొదటిగా ప్రవచించిన వ్యక్తి ఎవరు అంటే ఆమోసు అని మనం చెప్పుకోవాలి. ఈ ఆమోసు ఎవరి కాలంలో ప్రవచించాడంటే యెరోబాము 2, రెండవ యెరోబాము, మొదటి యెరోబాము కాకుండా యెరోబాము, రెండవ యెరోబాము ఇంకొక అతను పరిపాలన చేస్తాడు. అతని టైంలో ఇతను ప్రవచించడం మొదలు పెట్టాడు. ఆ విషయం మనకి క్లియర్గా అక్కడ ఆమోసు గ్రంథం ప్రారంభంలోనే కనిపిస్తుంది, ఆయన ఎవరి కాలంలో ప్రవచించడం మొదలు పెట్టాడని. సో ఈ వీళ్ళందరికన్నా ఉన్న ప్రవక్తలందరి ప్రత్యేకంగా రాయబడిన గ్రంథాల్లో ఆమోసు అనేది అన్నిటికంటే ముందు రాయబడింది. మొదటి అధ్యాయం మొదటి వచనం, యూదారాజైన ఉజ్జియా దినాల్లో, ఇశ్రాయేల్ రాజ్యంలో యెరోబాము దినాల్లో భూకంపం కలపడానికి 2 సంవత్సరాల ముందు ఇశ్రాయేలీయుల గురించి ఆమోసు కనపడిన దర్శనం, వాటి వివరాలు ఇవి. అంటే ఆ రాజుల కాలంలో జరిగింది ఇది. అయితే గ్రహించాలి, అప్పటికి యెషయా, యిర్మీయా వీళ్ళంతా చెప్పాను కదా, వీళ్ళందరికన్నా ముందే. ఇతను ఎవరు ఆమోసు అంటే, ఆమోసు గురించి 1వ అధ్యాయంలోనే రాయబడింది. తెకోవా అనేది అతని యొక్క ఊరు, జస్ట్ యెరూషలేముకి ఒక 10 కిలోమీటర్ల దూరం అలా ఉంటుంది అది. సో ఆయన ఒక పశువుల కాపరి మరియు మేడి పండ్లు ఏరుకునేవాడు. 7వ అధ్యాయం 14 వచనంలో అదే ఆమోసు 7వ అధ్యాయంలో అంటాడు కదా, ఒక సందర్భంలో ఇదిగో ఇలా ఇలా చెప్తున్నావు నువ్వు అని అంటే అప్పుడు ఆయన అంటాడు, అయ్యా నేను ప్రవక్తని కాదు, ప్రవక్త శిష్యుణ్ణి కాదు, పశువుల కాపరిని, మేడి పండ్లు ఏరుకునేవాడిని అని ఇదే ఆమోసు 7వ అధ్యాయం 14 వచనంలో చెప్తాడు. దేవుడు ఆ వ్యక్తిని రైజ్ చేశాడు. ఓ పశువుల కాపరిని దేవుడు ఏం చేస్తున్నాడంటే వాడుకోవటం మొదలు పెడుతున్నాడు. దేని నిమిత్తం అంటే తన పని నిమిత్తమై దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటున్నాడు. అతడే ఆమోసు అనే విషయాన్ని మనం గ్రహించాలి. సో ఇక్కడ చూసినట్లయితే దాదాపు 763, 755 ఆ మధ్య కాలంలో క్రీస్తు పూర్వం ఈయన ప్రవచించాడు. అయితే ఈ అధ్యాయంలో రాయబడిన విషయాలు ఏంటి అని అంటే, మొదటి అధ్యాయంలో ప్రతిసారి మనకి ఏం కనిపిస్తుంది అంటే దమస్కు 3-4 సార్లు చేసిన దోషమును బట్టి అనే మాట, అలాగే గాజా 3-4 సార్లు చేసిన దోషమును బట్టి, అలాగే తూరు చేసిన దోషమును బట్టి, ఎదోము దోషమును బట్టి, అమ్మోనీయుల దోషమును బట్టి అని, మోయాబు దేశం దోషమును బట్టి, యూదా దోషము, ఇశ్రాయేలు దోషము అని మొదటి 2 అధ్యాయాల్లో ఒక్కొక్క దేశము వాళ్ళు చేసిన తప్పులన్నిటి గురించి ప్రస్తావించారు. మొట్టమొదటిగా అక్కడ ఏం కనిపిస్తుంది అని అంటే, ఫస్ట్ వన్ దమస్కు చేసిన 3 సార్లు 4 సార్లు చేసిన దోషాన్ని బట్టి అని అంటే వాళ్ళు ఏం చేశారు అని అంటే, దమస్కు అంటే సిరియా రాజ్యం. ఇది సిరియా రాజు అయినటువంటి హజాయేలు ఆయన చాలా అంటే చాలా నష్టాన్ని కలుగజేశాడు ఇశ్రాయేల్ రాజ్యానికి. అందువల్ల వాళ్ళకి శిక్ష రాబోతుంది అనే విషయాన్ని ఈ 3 నుండి 5 వచనాల్లో చెప్తాడు. అలాగే 6వ వచనంలో చూస్తే గాజా 3-4 సార్లు చేసిన దోషాన్ని బట్టి వాళ్ళ కూడా శిక్షిస్తాను. అదేంటి అంటే, ఇదిగో తాము చెరపట్టిన వాళ్ళందరినీ వీళ్ళు ఏం చేశారంటే చెరపట్టి వాళ్ళని తీసుకెళ్లి ఎదోము వాళ్ళకి అమ్మేస్తా ఉన్నారు. సో అందును బట్టి అది రాంగ్ అని. తర్వాత 9వ వచనంలో మనం చూస్తే ఇంకొకటి ఏంటి అంటే తూరు దేశము. వీళ్ళ గురించి ఏం చెప్పాడు? వీళ్ళు తన సహోదరులు అనే నిబంధన కూడా లేకుండా ఈ చెరపట్టిన పడిన వారిని ఎదోమీయులకు అప్పగించేశారంటే యుద్ధంలో చెరపట్టబడినప్పుడు వాళ్ళని ఎలా ట్రీట్ చేశారు అనే దాని మీద ఈ తీర్పులు ఆధారపడి ఉన్నాయి. ఎదోము గురించి కూడా 11లో ఏమంటున్నాడు? ఎదోము మీరు కనికరం అనేది లేకుండా ఖడ్గం పట్టుకుని ఎడతగిన కోపంతో సహోదరుల మానక చీలుస్తూ వచ్చావు. ఎదోము అంటే ఎవరు? ఏశావు సంతానం. ఏశావు సంతానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. కనీసం మీ బ్రదర్సే కదా వీళ్ళు, ఏశావు యాకోబు సంతానమే కదా వీళ్ళందరూ కూడా. సో ఎదోము అంటే ఏశావు సంతానం, ఇశ్రాయేలీలు యాకోబు సంతానం. నువ్వు అది కూడా చూడలేదని ఆయన గురించి మాట్లాడతాడు. అమ్మోనీయుల గురించి మాట్లాడుతూ 13వ వచనంలో ఏమంటాడంటే, ఇదిగో మీరు మీ సరిహద్దును విశాలపరచుకోవడం కోసం గర్భిణీ స్త్రీల కడుపులను కూడా మీరు చీల్చారు, కాబట్టి మీ పట్టణాన్ని నేను దహించి వేస్తాను, మీరు చెరలోనికి వెళ్తారు అని చెప్తా అంటాడు. అంటే ఈ 1వ అధ్యాయంలో ప్రతి రాజ్యము వాళ్ళు చేసినటువంటి తప్పులు, దానిని బట్టి దేవుడు వాళ్ళకి ఇవ్వబోతున్నటువంటి శిక్ష గురించి ఇక్కడ బైబిల్ మాట్లాడింది. అలాగే 2వ అధ్యాయంలో మోయాబు దోషమును గురించి కూడా మాట్లాడుతూ అంటున్నాడు కదా, మీరు ఎదోము రాజు ఎముకలను కాల్చి సున్నం చేశారు కాబట్టి మీ మీద కూడా శాపాన్ని తీసుకొస్తున్నాను అంటాడు. 4వ వచనంలో 2వ అధ్యాయంలో యూదా చేసిన పాపాన్ని బట్టి మీకు కూడా శిక్ష రాబోతుంది అన్నాడు. ఏమిటా శిక్ష అని అంటే, మీరు 4వ వచనంలో 2వ అధ్యాయంలో యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించి ఆయన విధులు గైకొనలేదు కాబట్టి మీ మీద అగ్ని వేస్తాను, మీ రాజ్యం యెరూషలేము నగరం దహించి వేయబడుతుంది అని యూదా గురించి కూడా చెప్పాడు. ఎందుకన్నాడో తర్వాత వివరంగా కూడా వస్తుంది. తర్వాత 6వ వచనంలో ఇశ్రాయేలు రాజ్యం అంటే 12 గోత్రాలు రెండుగా విడిపోయాయి కదా, ఇశ్రాయేలు రాజ్యం 10 గోత్రాలు ఉన్నది. మీరు కూడా ఏం చేశారు? 6వ వచనం మధ్య భాగంలో ఏలయనగా ద్రవ్యమునకై దాని జనులు నీతి మంతులను అమ్మివేయుదురు. డబ్బు కోసం నీతి మంతులను అమ్మివేయటం, పాదరక్షల కోసం పేదవాళ్ళను అమ్మేయటం, దరిద్రుల నోటిలో మన్ను వేసి వేయటానికి బహుగా ఆశపడతారు, దీనుల త్రోవకు అడ్డం వస్తారు, తండ్రి కుమారుడు ఒకదాన్నే కొడతాడు, తాకట్టుగా ఉంచుకున్న వాటిని ఉంచుకోవద్దు, అవి ఇచ్చేయండి వాళ్ళకి జీవనాధారం అని ధర్మశాస్త్రం చెప్పినా దాన్ని అలానే పెట్టుకొని ఉన్నారు. జల్మానా సొమ్ముతో ద్రాక్షారసం దేవుని మందిరంలో తాగుతున్నారు. సో ఇవన్నీ చేస్తే నేను మిమ్మల్ని వదిలిపెడతానా? ఒకప్పుడు 40 సంవత్సరాల అరణ్యంలో మిమ్మల్ని నడిపించి అన్యమైన క్రియలు చేసిన ఆ దేశస్తుల్ని కాదని మీకు దేశాన్ని ఇస్తే మీరు ఈ దేశానికి వచ్చి ఇదేనా చేసేది అని చెప్పి దేవుడు వారితో మాట్లాడతాడు. ప్రవక్తలను కొంతమందిని పెట్టాను, నాజీర్లుగా నియమిస్తే ప్రవచించకూడదని ప్రవక్తలకు చెప్పారు మీరు, అంటే మాకు ఈ చెప్పొద్దు అని చెప్పేసి ప్రవక్తలను కూడా గద్దించారంట. మీరు మాకు చెప్పమాకండి ఈ మాటలు, నాజీరుగా ఉన్నారు అంటే సంసోన్లాగా ప్రత్యేకమైన వ్రతం ఉన్నాము అంటే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ద్రాక్షరసం దాపించారా, ఏం కాదులే తాగండి అని చెప్పి. సో ఇలాంటి పనులన్నీ చేయటం వల్ల మీ మీదకి శాపం రాబోతుంది ఇశ్రాయేలు రాజ్యానికి అని చెప్పడం చూస్తాడు. 3వ అధ్యాయంలో మనకేం కనిపిస్తుంది అంటే ఐగుప్తు గురించి మాట్లాడతాడు. ఐగుప్తు గురించి మాట్లాడుతూ, ఇశ్రాయేల్ గురించి మాట్లాడుతూ ఐగుప్తు నుండి రప్పించిన ఇశ్రాయేలు వారలారా, ఇశ్రాయేలు గురించి ఏమంటున్నాడు? అరణ్యంలో నుంచి మిమ్మల్ని తీసుకొచ్చింది నేనే, మీరు మాత్రమే నాకు తెలుసు ఈ భూమి మీద, మిమ్మల్ని ప్రత్యేకమైన జనాంగంగా నేను ఏర్పాటు చేసుకున్నాను. కానీ మీ దోషాలు వీటిని బట్టి మీకు శిక్ష వస్తుంది. మీరు అనుకోవచ్చు మేము ప్రత్యేకమైన జనాంగం అని, కానీ మీరు చేసిన పాపాలను బట్టి మీకు శిక్ష రాబోతూ ఉంది. ఎందుకంటే సమ్మతి లేకుండా ఇద్దరు కలిసి నడుస్తారా? ఇద్దరికి ఇష్టం లేకుండా ఇద్దరికి పడకుండా నడుస్తారా? ఇద్దరికి మంచి సమాధానకరమైన మనసు ఉంటే నడుస్తారు. అలాగే సమ్మతి లేకుండా ఇద్దరు ఎలాగ నడవరో అలాగే నాకు సమ్మతి ఉండాలిగా మీతో నడవాలంటే మీ పనులు బట్టి నాకు మీతో ఉండబుద్ధి కావట్లేదని ప్రభు అంటాడు. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా ఉంటాడు.
కొన్ని ఎగ్జాంపుల్స్ అయ్యేంటి అంటే, సింహం వేటకెళ్ళి ఏం తినకుండా వస్తుందా? అలాగనే మీ మీద కూడా శాపం వస్తుంది, ఉపద్రవం రాబోతుంది. ఇదిగో విషయం చెప్పండి, అన్ని ఊర్లో చెప్పేసేయండి, మీకు జరగబోయే నష్టము నాశనం భయంకరంగా ఉంటుంది, ఎవ్వరు మిమ్మల్ని విడిపించలేరు. ఆ రోజుల్లో 14 వచనం గురించి అంటాడు కదా, బేతేలులో ఉన్న బలిపీఠాలను నేను శిక్షిస్తాను అని చెప్పి అన్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడంటే, బేతేలులో బలిపీఠం అంటే అప్పటికి యెరోబాము కాలంలో, మొదటి యెరోబాము కాలంలో బేతేలు అనే ప్రాంతంలో ఇశ్రాయేలు మందిరానికి బదులుగా వీళ్ళు అక్కడ మందిరం కట్టుకొని అక్కడ బంగారు దూడలు పెట్టుకొని అక్కడ ఆరాధన చేస్తున్నారు, యెరూషలేముకు రాకుండా అక్కడ విగ్రహారాధన చేస్తున్నారు. దేవుడికి అది చాలా కోపం వచ్చింది. అందుకే అంటాడు, బేతేలు బలిపీఠాలు శిక్షించబడతాయి, వాటి కొమ్మలు తెగవేయబడతాయి అని. అలాగే 3వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉంది, చలికాలపు నగరు వేసవికాలపు నగరును నేను పడగొట్టెదను. అంటే యూరోప్లో, ఇజ్రాయెల్ కంట్రీలో, ఇటు యూరోప్ ఇటు సైడ్ అంతా కూడా వాతావరణం బాగా డిఫరెంట్. మనలాగా పగలు రాత్రి సమానంగా, వేడి చలి సమానంగా ఉండవు. సీజన్ అనేది ఒక్కోసారి భయంకరంగా ఎక్స్ట్రీమ్ హాట్ ఎక్స్ట్రీమ్ కూల్ అనమాట. అందువల్ల వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, చలికాలపు నగరు అంటే చలికాలం ఏం చేసేవాళ్ళు, వెచ్చగా ఉండేలా ప్లాన్ చేసుకుని కట్టుకుంటారు. ఎండాకాలం చల్లగా ఉండడానికి ప్లాన్ చేసి కట్టుకుంటారు. సో అలాంటి నగరాలు కట్టుకున్నారు, వాటిని పడగొడతాను. దంతపు నగరాన్ని కట్టుకున్నారు, చాలా నగరాలు మీరు కట్టుకున్నారు, వాటన్నిటిని నేను పాడు చేస్తాను అంటాడు. అంటే మీ నివాసాలు పాడైపోతాయి అని అర్థం. ఇది 3వ అధ్యాయం. 4వ అధ్యాయంలో షోమ్రోను పర్వతం మీద ఉన్న బాషాను ఆవులారా, దరిద్రులను బాధ పెడుతున్నారు, బేదలను నలగొడుతున్నారు, కాబట్టి ఒక కాలం వస్తుంది మీకు శ్రమ రాబోతుంది అని చెప్పేసి అక్కడ ఒక మాట మాట్లాడుతూ ఏమంటాడు అని అంటే, 6వ వచనంలో, మీకు దంతశుద్ధి కలిగి చేసినా కానీ మీరున్న స్థలంలో ఆహారం లేకుండా చేశా, అయినా మీరు నా వైపు తిరగల. మీకు వర్షాలు లేకుండా చేశా, నా వైపు తిరగల. ఒక ఊర్లో పడింది, ఒక ఊర్లో పడలేదు, అయినా మీరు మా వైపు తిరగలేదు. తాగడానికి నీళ్లు లేక ఊర్లు ఎండిపోయినాయి, ఊర్లు ఊర్లు కలిసి ఏదో ఒక ఊరికి వెళ్ళి తాగారు, అయినా నా వైపు తిరగలేదు. అలాగే మీ పొలములు తెగుళ్ళు వచ్చినాయి, అయినా నా వైపు చూడలేదు. పంట రాలేదు, చెట్లు పాడైపోయినాయి, నా వైపు తిరగల. మీ దేహాలకు ఐగుప్తులో తెగుళ్ళు వచ్చినట్టు వచ్చినాయి, అయినా నా వైపు తిరగల. అంటే ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అంటే, దేవుని వాక్యాన్ని విరోధంగా వెళ్ళేటప్పుడు ఇవన్నీ నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు వాటన్నిటి యొక్క ప్రభావము వీళ్ళ మీద ఉన్నది కాబట్టి చెప్తున్నాడు, ఇన్ని జరిగినా మీరు రియాక్ట్ అవ్వట్లా, స్పందించలా. అందువల్ల నేను రాబోయే కాలంలో మీ మీదకి కీడు రప్పించబోతున్నాను. పర్వతాలను నిరూపించింది నేనే, గాలిని పుట్టించింది నేనే, మనుషుల ఆలోచనలన్నిటి ఎరిగిన వాడు నేనని మీరు తెలుసుకుంటారు అని 4వ అధ్యాయంలో అంటాడు. ఇక 5వ అధ్యాయంలోకి వచ్చేపాటికి ఇశ్రాయేలీల గురించి అంగలార్పు మాటలు అన్నమాట. భయంకరమైనటువంటి శాపం రాబోతుంది. 1000 మంది వెళ్ళినా 100 మంది తప్పించుకుంటారు యుద్ధంలో, రాబోయే యుద్ధంలో.
100 మంది వెళ్తే 10 మంది అంటే 10% దశమ భాగమే విడవబడును అని యెషయా, యిర్మీయా వీళ్ళందరూ ప్రవచిస్తారు ఇవే మాటలు. అంటే 10% మిగులుతుంది, మొత్తం నాశనం కాబోతుంది అని. నన్ను ఆశ్రయించండి, 5వ అధ్యాయంలో అంటాడు చివరికి, నన్ను ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు. కానీ వీళ్ళు ఎవరిని ఆశ్రయిస్తున్నారు? బేతేలుకి వెళ్తున్నారు. బేతేలు అండి, బేతేలు ఏముంది బేతేలులో? అక్కడ బలిపీఠం ఉంది, యెరోబాము కట్టిన బలిపీఠం ఉంది, విగ్రహాలు ఉన్నాయి. అందువల్ల అక్కడ విగ్రహారాధన చేస్తున్నారు కానీ దేవుని దగ్గరకు రావడం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు కదా 7వ వచనంలో, 5వ అధ్యాయం 7వ వచనంలో, న్యాయాన్ని అన్యాయానికి మార్చి నీతిని నేలను పడేసే వాళ్ళారా, ఇదిగో నక్షత్రాలు వీటన్నిటి సృష్టించి సూర్య చంద్రులు భూమి ఆకాశ తన ఈ సృష్టి గురించి, తనకి సృష్టి మీద ఉన్న అధికారం గురించి వాళ్ళకి చెప్తూ అంటున్నాడు కదా, ఇదిగో మీరు గుమ్మంలో నిలిచి నీతి మాటలు చెప్తే వాళ్ళ మీద పగబడుతున్నారు, యథార్థంగా మాట్లాడితే మీరు ఒప్పుకోవడం లేదు. ఎందుకని శిక్ష వస్తుందంటే ఇందుకే, యథార్థంగా ఉంటే మీరు అసహించుకుంటున్నారు, నీతిమంతులను బాధ పెడుతున్నారు, పేదవారికి అన్యాయం చేస్తున్నారు, దరిద్రులను మోసం చేస్తున్నారు, ఇలా చేసి మీరు మంచిగా పాలిష్ రాళ్లతో ఇల్లు కట్టుకుంటున్నారు. కాబట్టి రాబోయే కాలం భయంకరమైన శాపం రాబోతుంది, భయంకరమైన శాపం. ఇన్ని చేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? 5:20లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పండుగ దినాలు చక్కగా అమావాస్య పండుగ, పాత నిబంధనలో ఉన్న పండుగలు టైం టు టైం చేయాలి కదా, ధర్మశాస్త్రంలో ఉన్నవి అవి చేస్తున్నారు. ఆ సందర్భంలో అన్నాడు, కొంతమంది వీటిని తీసుకెళ్లి క్రిస్మస్కి ఈస్టర్ తగిలిస్తారు. దాని ఉద్దేశం అవి కాదు, వారి పాపములు వాళ్ళు చేస్తూ అమావాస్య దినాలు పండుగలు అవి ఆచారం ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ చేస్తూ ఉంటే అప్పుడు దేవుడు అంటాడు, అయ్యా బాబు మీ పండగ దినాలు నాకు అవసరంలా, మీ నైవేద్యం మాకు అవసరం లేదు, మీ కొవ్విన దూడలు ఇవి ఇవన్నీ నాకేమొద్దు, మీ పాటలు ఇవన్నీ నాకేం అవసరం లేదు అన్నాడు. మరి ఏం కావాలి అంటే 24 వచనం 5వ అధ్యాయంలో నీళ్లు పారినట్లుగా న్యాయం జరిగించండి, గొప్ప ప్రవాహం లాగా నీతి ప్రవహించాలంటే నీతి న్యాయం లేదు. మీరు ఒకప్పుడు నాకు నైవేద్యం బలు అర్పించారు అరణ్యంలో ఉన్నప్పుడు, అరణ్యంలో మీరు ఆ దేవతల్ని ఆరాధించారు కదా అని ఐగుప్తు దేశం నుండి వచ్చే వారి పితరుల కాలాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు 5వ అధ్యాయంలో. ఇక 6వ అధ్యాయంలోకి వచ్చేపాటికి సియోనులో నిర్విచారంగా ఉన్నారు పెద్దలు ఎవరైతే ఉన్నారో నిర్విచారంగా ఉన్నారు, విచారం లేదు ఎవరికి. ఇంత అన్యాయం జరుగుతున్నా, ఇంత నష్టం నాశనం రాబోతుందని ప్రకటిస్తున్నా ఎవడు రియాక్ట్ అవ్వట్లా. అందుకంటాడు మీకు శ్రమ, సియోనులో నిర్విచారంగా ఉన్నారు, షోమ్రోన్లో నిర్విచారంగా నిశ్చింతగా ఉన్నారు, చింతే లేదు. మీకు శ్రమ రాబోతుంది పెద్దలైన వాళ్ళు. మీకన్నా పెద్ద రాజ్యాలు గొప్ప రాజ్యాలు ఉన్నాయి లేవా? ఉన్నాయి. కానీ నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంటే మీరు అన్యాయంగా ఇలా ఉన్నారు, అన్యాయపు జీవితాన్ని జీవిస్తున్నారు అని వారి మీదకి ఉపద్రవం రాబోతుంది అనే విషయాన్ని మరలా దేవుడిదే అధ్యాయంలో తెలియజేస్తా ఉంటాడు. అన్ని ఒక భయంకరమైన నష్టం జరగబోతా ఉంది.
మీరు మా శక్తి చేత మా బలం చేత మేము యుద్ధంలో జయిస్తామని అనుకుంటున్నారేమో, అది జరిగే పని కాదు, ఏమీ కూడా జరగదు. ఎందుకంటే మీరు న్యాయాన్ని తిప్పివేసి అన్యాయం చేశారు కాబట్టి మీకు ఈ నష్టం రాబోతుంది అని 6వ అధ్యాయంలో క్లియర్గా చెప్పాడు. ఇక 7వ అధ్యాయంలో ఏమంటాడంటే, ఒక దర్శన ప్రీతిగా గడ్డికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా కోసిన తర్వాత మిడతలు తినేసిన తర్వాత ఇంకేముంటది? ఏముండదు కదా. అంటే ఏముండదు, ఇక నష్టం జరగబోతుంది అన్నప్పుడు అయ్యా ఇలా అయితే ఎలా ప్రభు అని ఆమోసు ప్రార్థించటం, సరేలే నేను కొంచెం ఉంచుతానంటే శాపముతో రాజ్యం అంతా నాశనము కాకుండా కొంత భాగాన్ని ఉంచుతాను అని. 7వ వచనంలో మంచి మాట రాయబడి ఉంటుంది. మట్టపు గుండు చేత పట్టుకున్నాడు. మట్టపు గుండు అంటే టాపీ మేస్త్రులు గోడల లెవెల్ కరెక్ట్ గా ఉందా లేదా అని ఒక మట్టపు గుండు వాడతారు. అంటే పై రాయి కింద రాయి రెండు ఒకే లెవెల్లో ఉండాలి, లేకపోతే వాళ్ళకి అర్థం కాదు కదా. మట్టపు గుండు వాడతారు, కరెక్ట్ గా ఉందా లేదా, బ్యాలెన్స్ సమానంగా ఉందా లేదా, స్ట్రైట్ గా పై రాయి కింద రాయి అని. ఆ మట్టపు గుండును నేను కూడా పెట్టాను అంటే దేవుడు వీళ్ళకి తీర్పు తీర్చబోతున్నాడు అనే విషయాన్ని చెప్తున్నాడు. ఈ టైంలో 10వ వచనంలో ఏం జరిగిందంటే, ఆమోసు ఇంత ప్రవచిస్తుంటే ఇంకో ప్రవక్త వచ్చాడు, అతని పేరు అమాజ్య. 7వ అధ్యాయం 10వ వచనంలో వర్తమానం పంపిస్తాడు రాజైన యెరోబాముకి. ఆమోసు అనేవాడు ఒకడు ఉన్నాడండి, ఎప్పుడు దేశం చెరలోకి వెళ్ళబోతుంది, యెరోబాము చచ్చిపోతాడు, ఇదిగో దేశానికి నష్టం నాశనం అనే ప్రకటిస్తున్నాడు అని చెప్పి ఆయన మీద కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు ఆమోసు కూడా వస్తాడు. అప్పుడు అమజ్య ఆమోస్తో అంటాడు, అమజ్య ఆమోస్తో, అయ్యా దీర్ఘదర్శి అయిన ఆమోసు, నువ్వు తప్పించుకొని యూదాకి వెళ్ళిపో, నువ్వు ఇశ్రాయేల్లో ఉన్నావు కదా, నువ్వు యూదాకి వెళ్ళిపో, అక్కడే బత్యం వస్తుంది, ఆడే తిని అక్కడే ఉండు, అక్కడ వెళ్ళి చెప్పుకోపో నీ ప్రవచనాలు ఏందో అని అంటాడు. అప్పుడు అంటాడు అమజ్యతో, ఏమని, అయ్యా నేను ప్రవక్తని కాదు, ప్రవక్త శిష్యుణ్ణి కాదు, పశువుల కాపరిని, మేడి పండ్లు ఏరుకునేవాడిని. దేవుడు వాడుకోవడానికి ఎవ్వరు అతీతమేం కాదు, ఎవరినైనా దేవుడు వాడుకుంటాడు. సో అలా అని చెప్పేసి నేను మందలు కాస్తున్నప్పుడు దేవుడు నాకు చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నాను. అయినా మీరు ప్రవచించొద్దు అని ప్రవక్తలకే మీరు ఆజ్ఞాపిస్తున్నారు కాబట్టి నేను చెప్పేవన్నీ జరుగుతాయి. అవి జరిగే రోజున నీ పిల్లల ఖడ్గంతో కూలిపోతారు, చనిపోతారు. అలాగే నువ్వు అపవిత్రమైన ఆ బయట దేశానికి వెళ్ళి చనిపోతావు, నీ భార్య ఈ పట్టణంలో వేశ్యగా మారుతుంది అని ఆయన గురించి కూడా ప్రవచనం ముందుగా జరగబోయే చెప్తాడు. ఇది అబద్ధ ప్రవక్త అయినటువంటి అమజ్యాకు సంబంధించిన విషయము. ఇది 7వ అధ్యాయం. ఇక 8వ అధ్యాయంలో చూస్తే దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో మీరు మందిరంలో పాటలు పాడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నీ కాదు, 4వ వచనంలో దేశంలో పేదలను మింగేస్తూ దరిద్రులను మూసివేస్తున్నారు. తూము చిన్నదిగాను రూపాయి ఎక్కువగాను చేసి దొంగ త్రాసు చేసి మనం ధాన్యం అమ్ముదాం అనుకుంటున్నారు. అంటే దొంగ త్రాసు వాడుతున్నారు, తప్పుడు త్రాసు, రాళ్ళని సైజులు మారుస్తారు. ఇప్పుడు మనకు కూడా చూడండి, ఎక్కడ చూసినా దొంగ త్రాసే, అన్యాయంగా సంపాదించడం, వెళ్ళి గుళ్ళల్లో చర్చిల్లో ఎక్కడికి వెళ్ళి డబ్బులు లంచం, మోసం, అన్యాయం చేసి నువ్వు ఇచ్చే డబ్బులు దేవుడికి అవసరం లేదు. వాటి వల్ల దేవుడు నచ్చడు, సంతోషంగా ఉండడు. సో ఇక్కడ ఇదే చెప్తున్నాడు అనమాట, మీరు దొంగ త్రాసు వేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, ఈ సైజులు మారుస్తున్నారు, కొలతలను మారుస్తున్నారు. ఇంకా అమావాస్య రోజు ప్రార్థన ఉంటది, విశ్రాంతి దినాన ప్రార్థన ఉంటది. ఇవి ఎప్పుడైపోతాయి, ఇవి అయిపోతే తొందరగా వ్యాపారం చేసుకుందాం. కొంతమందికి అంతే, ప్రార్థన వాళ్ళకి అడ్డంగా ఉంటది. ఇలాంటి అడ్డంగా ఫీల్ అయిపోతే నీ పని అయిపోద్ది. అలా అయిపోతా ఉన్నారు. దరిద్రుల్ని వెండి కొన్నట్లు చెప్పులు ఇచ్చుకొనేస్తున్నారు. ఇదిగో చెప్పులు తీసుకో, వాడిని ఇచ్చేసేయి అంటే అంత కాస్ట్లెస్ అయిపోయాడు పేదవాడు. వాళ్ళంత చీప్గా చేసేసారు అనమాట. సో ఈ విధంగా అన్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి మీ మీదకి శాపం రాబోతుంది, మీ పండగ దినాలు అన్ని ప్రలాపాలుగా మారతాయని 10వ వచనంలో అంటాడు. మీకు తలలు బోడి చేస్తా అంటే గుండు చేస్తా అని, అంటే నష్టం జరిగినప్పుడు అదంతా గుండు చేసుకోవటం అనేది ఒక నష్టం జరిగితే అలా అది సింబల్ అనమాట అది. కాబట్టి ఒకే కొడుకుంటే ఇంట్లో వాడు చనిపోతే ఎలా ఫీల్ అవుతారో అలాంటి ఫీల్, భయంకరమైన క్షామం వస్తుంది. ఏదో ఫుడ్ దొరకని క్షామం కాదు, కానీ దేవుని వాక్యం మీకు దొరకని క్షామం వస్తుంది అని చెప్పేసి 8వ అధ్యాయంలో చెప్తాడు. యవనస్తులు అందరూ కూడా దారుణంగా చంపబడతారు అని చెప్పేసి ఈ ప్రవచనాలన్నీ కూడా వాళ్ళకి చెప్తా ఉంటాడు. ఇది 8వ అధ్యాయం. ఇక చివరి అధ్యాయం 9వ అధ్యాయం. 9వ అధ్యాయంలో యెహోవా బలిపీఠమునకు పైగా ఉండడం ఆమోసు చూశాడు, గొప్ప దర్శనం. యెషయా చూశాడు చూసారా, అలాగే ఆమోసు కూడా గొప్ప దర్శనం చూశాడు. దేవుడు బలిపీఠానికి పైన ఉన్నాడట. అక్కడ ఆయన ఆజ్ఞ ఇస్తే ఏం జరుగుతుందండి? ఆయన ఆజ్ఞ ఇస్తే ఈ సృష్టి అంతా ఆయన చేతిలో ఉన్న ఆయన ఇస్తే ఆజ్ఞ ఏదైనా జరుగుతుంది. ఆ విషయాన్ని గ్రహించాలి అందరూ కూడా. సో అలాగా ఆయన ఏమంటాడంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా శాపాన్ని తప్పించుకోలేరు. ఆకాశంలోకి వెళ్ళినా, పాతాళంలోకి వెళ్ళినా, సముద్రంలో ఎక్కడికి వెళ్ళినా మీకు నష్టం వస్తుంది అనే మాటలని ఆయన అక్కడ వాళ్ళకి తెలియజేస్తూ ఏమంటాడంటే, ఇదిగో నేను మీకు చాలా మేలు చేశాను, కానీ మీరు నా మాట వినలేదు కాబట్టి మీ మీదకి శిక్ష రాబోతుంది. అయినా కొంతమందిని కాపాడు, రాజ్యం మొత్తం నశించిపోదు. 9వ అధ్యాయంలో అంటాడు కదా 10, 11 వచనాల్లో, ఇదిగో ఇశ్రాయేలీయుల అన్ని జనులు అందరి దగ్గరికి వెళ్ళిపోయినా కానీ కొంత భాగాన్ని నేను ఉంచుతాను, అంటే కొంతమంది మిగులుతారు అని. ఆ తర్వాత మరలా ఆదరణకర్త మాటలు 11వ వచనంలో, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగు చేసి దాని పోయిన చోట్లను బాగు చేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు పూర్వప్రీతిగా దాన్ని మరలా కట్టుదును.
అంటే ఆ తర్వాత దేవుడు తన కోపాన్ని తగ్గించుకొని మరలా తిరిగి వారి పట్ల ప్రేమ కలిగి ఉంటాడనే మాట ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఆ తర్వాత మరలా రైతులు యథావిధిగా పంట దున్నుతారు, విత్తనాలు చల్లుతారు, ద్రాక్ష పండ్లు వస్తాయి, పండుతాయి, ద్రాక్ష రసం వస్తుంది. శ్రమ పడుతున్న వాళ్ళని చెరలో నుండి రప్పిస్తాను అంటాడు 14లో. అప్పటికల్ చెరలోకి వెళ్ళాలా, చాలా టైం ఉంది, కానీ చెరలోనికి వెళ్తారు అని ముందుగానే ప్రవచించిన వ్యక్తి ఆమోసు. ఆమోసు ద్వారా ఇవన్నీ చేశాడు. మరలా వాళ్ళు వస్తారు, వ్యవసాయం చేస్తారు, పంట పండిస్తారు, దేశంలో వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళకి ఏ విధమైన నష్టం జరగదు అని. కాబట్టి ప్రియులారా, ఒక పశువుల కాపరి అయినటువంటి ఆమోసు ద్వారా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలను చేశాడు, ప్రవచనాలు ఇచ్చాడు ఆయన ద్వారా. అది చిన్న విషయమా? ఇశ్రాయేలీలు, యూదా, ఆ రోజుల్లో ఉన్న ఆ దేశము వారు చేసిన పాపమును బట్టి వారికి ఎలాంటి శిక్ష రాబోతుందో అనే విషయాలు ఇందులో తెలియజేశాడు. మనమేం గ్రహించాలి? ఎలాంటి పాపములు మనం ఒకవేళ చేస్తున్నామా ఆలోచించుకుని, గ్రహించుకుని నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా ఉండాలి. దేవునికి ఇష్టం లేని జీవితాలు జీవిస్తూ ఎన్ని అర్పణలు అర్పించినా, లక్షల కోట్లు బంగారం తెచ్చి దేవుడికి ఇచ్చినా దేవునికి సంతోషం కలగదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవునికి కావాల్సింది ఏంటి అంటే యథార్థమైన హృదయం, నీతి, న్యాయం. అవి లేకుండా ఏమి చేసినా దేవుడు సంతోషపడడు అనేదే ఈ గ్రంథం యొక్క సారాంశం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు పరిచయం చేయండి. ఇప్పుడు ఆమోసు గ్రంథాన్ని చదవండి, మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. దేవుడు మీకు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. దేవుడు అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.